అందరికీ నమస్కారం. మీ పద్మలత కొట్టి మరోమారు మీ ముందుకి ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ తోటి, అదేంటంటే అప్పులు ఏంటి, అవి ఎలా తీర్చుకోవచ్చు. చాలామందికి ఉండే అంటే బర్నింగ్ టాపిక్ ఇది. ఒక సమస్య ఏంటంటే విపరీతమైన అప్పులు పెరిగిపోతాయి. ఒకటి తీర్చడం కోసం ఇంకొకటి, ఇంకొకటి తీర్చడం కోసం ఇంకొకటి, అలా చేస్తూ చేస్తూ ముందుకు పోయి ఒక్కొక్కప్పుడు అవి ఎలా తీర్చాలో తెలియక చాలా విధమైన మానసిక వేదన చెందుతూ ఉంటారు. అయితే వీటిలోని కొన్ని మెథడ్స్ని మనం కానీ ఫాలో అయితే కొంచెం ఈజీగా మన పని అవుతుందన్నమాట. మొట్టమొదటి మెథడ్ ఏంటంటే స్నోబాల్ మెథడ్ అండి. స్నోబాల్ మెథడ్ అంటే చూడండి, మనకి మంచు పర్వతంలోని మీద నుంచి మంచు పడుతున్నప్పుడు అది అలా అలా రోల్ అయ్యి రోల్ అయ్యి రోల్ అయ్యి వచ్చేటప్పటికల్లా చిన్న మంచు ముక్క పెద్దదై పెద్దదయ్యి చాలా పెద్దదవుతుంది. అంటే ఏంటంటే స్నోబాల్ మెథడ్లోని మనం ఏం చేయొచ్చు అంటే చిన్న మన దగ్గర ఉన్న అప్పులన్నింటినీ ఒక లిస్ట్ రాసుకోవాలి. రాసుకొని ఎంత ఈ అప్పు ఇంత, ఈ అప్పు ఇంత అని మనకు తెలుస్తుంది కదా. అయితే మొట్టమొదట మనం ఏం చేయాలి అంటే తక్కువ ఎవరి దగ్గర అయితే డబ్బులు అప్పు తీసుకుంటామో, ఏ బ్యాంక్ నుంచి అయితే తీసుకుంటామో దానిని ముందు మనం తీర్చాలన్నమాట. అంటే మన దగ్గర సపోజింగ్ సే కొన్ని లక్షల అప్పు ఉంది. అది ఏంటి అంటే మనకి ఒక 80 లక్షలు ఉంది, 90 లక్షలు ఉంది, ఇంకొక చోట ఏమోని ఒక 20 లక్షలు ఉంది, ఇంకొక చోట 10 లక్షలు ఉంది, ఇంకొక చోట 1 లక్ష ఉండొచ్చు, ఇంకొకరికి 50,000 ఉండొచ్చు. మొట్టమొదట మనం ఈ ప్రయారిటీలో ఏది మనం తీసుకోవాలి ఈ మెథడ్లో అంటే మొదట మనము 50,000 ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవాలి. దాన్ని తీసుకొని దాన్ని ముందు పే చేయడానికి ప్రయత్నించాలన్నమాట. అయితే అది పే చేసేటప్పుడు మిగతా ఏవైతే ఉంటాయో వాటికి మినిమం పేమెంట్ మనము ఇంట్రెస్ట్ ఏదైతే ఈఎంఐ వేస్తారు కదా బ్యాంక్ వాళ్ళు, అవి తీరుస్తూ ఉండాలి. అవి వదిలేయడం కాదు, అవి తీరుస్తూ దీనిని పూర్తిగా క్లియర్ చేసుకోవాలన్నమాట. తక్కువ ఉన్నది అలా క్లియర్ చేసుకుని వచ్చిన మిగిలి అది క్లియర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ తక్కువ అంటే ఏంటి, ఇప్పుడు 50,000 క్లియర్ చేసేసాము, ఓకే, అందులో మిగిలింది కొంత డబ్బు ప్లస్ ఇంకొక 1,00,000 రూపాయలు ఎవరి దగ్గరకు మనము ఏదో బ్యాంక్కి ఇవ్వాల్సి ఉంటుంది అనుకోండి. అప్పుడు ఏం చేయాలి, ఈ 50,000 మిగిలిన ఎలాగో తీర్చేసాం కదా, సో క్లియర్ అయిపోయింది, మన మైండ్ కూడా కొంచెం క్లియర్ అయిపోతుంది, మనం మోటివేట్ కూడా అవుతాము ఇలాంటి పద్ధతి వల్ల. అమ్మయ్యా ఒకటి అయిపోయిందిరా బాబు అని. అయితే అదే అయిన తర్వాత ఇంకొక దానికి వెళ్ళాలి. అప్పుడు ఆ 1,00,000 రూపాయలు నెక్స్ట్ది కదా, సో అది తీర్చడానికి ప్రయత్నించాలి. ఇలాగ ఒకటి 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 తీర్చుకుంటూ మొత్తం మీద అప్పులు లేకుండా చేసుకోవచ్చు. అది ఒక మెథడ్. రెండో మెథడ్ ఏంటంటే అవలాంచే మెథడ్ అంటారు దీన్ని. ఇందులో ఏం చేయాలో తెలిసిన, ఇందులోనేంటంటే ఇంట్రెస్ట్ రేట్ చూసుకోవాలన్నమాట. ఇంట్రెస్ట్ రేటు ఏదైతే హైయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ చూడండి, ఇప్పుడు హోమ్ లోన్స్ అయితే 8%, 9% ఇలాగుంటాయి. కానీ పర్సనల్ లోన్స్ చూసారా, అవి 15%, ఒకప్పుడు 16, 17 అలా ఉంటాయి. అలాగే మనకి క్రెడిట్ కార్డ్స్ కూడా ఉంటాయి. వాటికి కొన్ని కొన్ని అయితే 18%, అలాగే 20, తీర్చకపోతే 30, అలా మరి ఇంకా అన్లిమిటెడ్ అన్నమాట. అలాంటివి ఉంటాయి. కాబట్టి మొట్టమొదట మనం ఏం చేయాలంటే మన దగ్గర ఉన్న లోన్స్ అన్నీ ఒక లిస్ట్ రాసుకోవాలి. లిస్ట్ రాసుకుని అందులోని ఏదైతే హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ పే చేస్తామో దానిని ముందు తీర్చాలి. సపోజింగ్సే మన దగ్గర ఉన్న లోన్స్లోని 15% హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ మనం దేనికో ఇస్తున్నాం అనుకుందాం. అది పర్సనల్ లోన్ కావచ్చు, ఏ లోన్ కావచ్చు, whatever it may be. ఎందుకంటే మనిషి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన లోన్లు ఉంటాయి. మనకి ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఈ మెథడ్లోని మనము హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ ఏదైతే పే చేస్తామో ఆ లోన్ని మాత్రమే మనం తీసుకోవాలి. తీసుకొని మనం ఏం చేస్తామంటే మొదట మిగిలిన వాటికి మినిమం ఈఎంఐలు కడుతూ కడుతూ ముందు ఈ హయ్యెస్ట్ పే ఏదైతే ఇంట్రెస్ట్ పే చేస్తామో దానికి కొంచెం అమౌంట్ ఏదైతే మన దగ్గర ఉంటూ ఉంటుందో దాన్ని క్లియర్ చేసి క్లియర్ చేసి జాగ్రత్త జాగ్రత్తగా హయ్యెస్ట్ ఇంట్రెస్ట్ రేట్ని ముందు కట్ చేయాలండి. నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ హయ్యెస్ట్ రేట్ ఇంట్రెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేయాలి. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక పద్ధతిగా ప్లాన్డ్గా కానీ కట్ చేసుకుంటూ పోతే కొంతవరకు మనకున్న అప్పులు తీరుతాయన్నమాట. ఈ విధంగా దేనికైనా ప్లానింగ్ అనేది ముఖ్యం కదా, అది మనము చూసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే డెట్ కన్సాలిడేషన్ అంటే ఏంటి, కొన్ని అప్పులన్నింటినీ కలిపి మనము ఏం చేయాలంటే ఒక సింగిల్ లోన్ కింద తయారు చేసుకోవచ్చు. అంటే ఏంటంటే తక్కువ ఇంట్రెస్ట్కి ఎక్కడి నుంచైనా మనకి దొరికింది అనుకుందాం. సపోజింగ్స్ ఒక 10%కి మనకి దొరికింది ఏదో ఒక బ్యాంక్ నుంచి. మన దగ్గర 15% ఒకటి, 14% లేదా 12% ఇలాగేవేవో ఉన్నాయి. మనం ఏం చేయాలంటే ఆ బ్యాంక్లో మనం నెగోషియేట్ చేసి తక్కువ అమౌంట్ కాదు ఇంట్రెస్ట్ తక్కువకి 10%కి ఎవరైనా ఇస్తాను అన్నప్పుడు ఆ బ్యాంక్కి మనం అప్రోచ్ అయ్యి ఆ అమౌంట్ తోటి వీటిని అన్నింటినీ కూడా క్లియర్ చేసేసి సింగిల్ పేమెంట్ కింద అక్కడ ఇంట్రెస్ట్ మనకి చాలా వరకు రెడ్యూస్ అవుతుంది అనమాట. అలా కూడా చేయొచ్చు, అది ఒక మెథడ్. అలాగే లేదనుకోండి డెట్ సెటిల్మెంట్ ఉంటుందండి, అదొకటి. అది ఏంటిది, మనము బ్యాంక్ వాళ్ళతో కానీ లేదంటే ఎవరైనా క్రెడిట్ ఇచ్చిన వాళ్ళతో కానీ మనం నెగోషియేట్ చేయాలి. ఎందుకు అంటే మనం తీర్చే పరిస్థితి అయితే లేదు కొంతమందికి, ఇంకా చాలా అప్పులు అయిపోయి ఉంటారు వాళ్ళు. అప్పుడు ఏంటంటే ఇదిగో ఈ విధంగా ఉంది పరిస్థితి కాబట్టి నాకు సెటిల్మెంట్ చేయండి. అయితే ఇలా సెటిల్ చేసేటప్పుడు ఏంటంటే మనకి క్రెడిట్ స్కోర్ అనేది ఒకటి ఉంటుంది. దాని మీద మీకు అందరికీ ఐడియా ఉందో లేదో అది ఒక వీడియో నెక్స్ట్ చేసుకుందాము. అయితే క్రెడిట్ స్కోర్ ఏదైతే ఉంటుందో నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది అనమాట ఇలా సెటిల్మెంట్ చేసినప్పుడు. కానీ తప్పదు, ఎందుకంటే మనము అసలు అప్పు తీసుకోవడమే తప్పు. కానీ కొన్ని కొన్ని పరిస్థితులలో తప్పదు. ఈ రోజుల్లో ఈఎంఐస్ కామన్, 1 1 1 1 1 1 అలాగ చాలా ఎక్కువైపోతూ ఉంటాయి అనమాట. లాస్ట్కి అవి పీక పట్టేసినట్టు అయిపోతాయి. సో ఫ్యామిలీకి ఇబ్బంది, మనకి ఇబ్బంది, మనం చేసిన పని వల్ల మన ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఇంట్లో గణించేది సాధారణంగా ఇంటికి పెద్ద జెంట్స్ ఉంటారు కదా. సో వాళ్ళు కానీ ఏదైనా ఒక పొరపాటు చేస్తే ఆ కుటుంబం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి మనము చాలా ముఖ్యంగా ఎర్నింగ్ పర్సన్ ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల ఆ వ్యక్తితో పాటు ముడిపడి ఉన్న ఎన్నో జీవితాలు నాశనం అవ్వకుండా ఉండాలి అంటే ఆ వ్యక్తి చాలా కేర్గా ఉండాలి. అయినా కూడా పొరపాట్లు సహజం, చాలామంది కామన్గా ఇవి జరుగుతూ ఉంటాయి. పద్ధతులు చాలా ఉన్నాయి బయటపడడానికి. వీటిలో మనకేది నచ్చుతుంది, మనకి ఏది మనం చేయగలము అన్నది ఆలోచించుకోవాల్సింది మనం మాత్రమే. అయితే నేను ఇవన్నీ ఎలా తెలుసుకున్నాను అంటే చాలా పుస్తకాలు చదివి, అలాగే ఎన్నో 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 చదివి, ఎంతోమంది జీవితాలను చూసి నేను ఇవన్నీ కూడా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి ఇవన్నింటినీ కూడా అధిగమిస్తూ వీటన్నింటినీ కూడా తెలుసుకున్నాను. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది మనము చదువుకుంటూ పోతూ ఉంటే ఎన్నో ఉంటాయి, ఇందులోని చాలా పుస్తకాలు చదువుతాం కాబట్టి చాలా చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. ఇవన్నీ కూడా పర్సనల్గా ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటే ఒక్కొక్కటి క్లియర్ అవుతున్నప్పుడు చాలామంది జీవితాలలోని రిలీఫ్ అనేది నేను చూశాను. సో అలాగా ఈ విధంగా మనము ఈ డెట్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి కూడా మనము బయటపడవచ్చు అనమాట. బయటపడి అయితే ఇంకొకటి ఏం చేయాలి, ఇవి చేస్తూ చేస్తూ కూడా లాస్ట్ బట్ not least అని అంటారు. ఏంటంటే ఇన్కమ్ పెంచుకోవాలి. ఎప్పుడైనా కూడా మనము మనకి ఏదైతే శాలరీ రూపంలో కావచ్చు, బిజినెస్ పీపుల్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకి వచ్చే ఏదైతే నెలకి వచ్చేదో ఉంటుందో మనము దాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఇన్కమ్ పెరగాలి. అలాగే బడ్జెటింగ్ వేసుకోవాలి. బడ్జెటింగ్ ఏంటి అని అంటారు. ప్రతిదీ ప్రతి పైసా మనం ఏదైతే ఖర్చు పెడుతున్నామో ఒక పుస్తకంలోకో లేదా ఎక్సెల్ షీట్లోకో రావాల్సిందే. ఈ నెల ఇంత జీతం వచ్చింది, ఇంత ఖర్చు పెట్టాం, ఏంటేంటి ఖర్చు పెట్టాం. ఇవాళ రేపు ఏంటంటే యూపీఐ ద్వారా పేమెంట్ చేసేస్తున్నాం కాబట్టి టిక్ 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 మని కొట్టేస్తే చాలు వెళ్ళిపోతాయి.
అక్కడే డబ్బులు చాలా ఖర్చు అవుతాయి. అదే మన పర్సులోంచి డబ్బులు తీయండి, ఒక 1000 రూపాయలు, అబ్బా 1000 రూపాయలు అయిపోయింది అనిపిస్తుంది. కానీ యూపీఐ పేమెంట్ ఏంటి, డైరెక్ట్ బ్యాంక్కి లింక్ అయి ఉంటాయి. ఈ ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవి చాలా ఉన్నాయి. ఇవన్నీ లింక్ అయి ఉండడం వల్ల మనం ఏంటి, ఒక చిన్న బటన్, ఒక చిన్న దీంతో మొత్తం డబ్బు పేమెంట్ అయిపోతుంది, ఆలోచన కూడా ఉండదు. అలా పేమెంట్ అయిపోవడం వల్ల కూడా చాలా విధమైన నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా పేమెంట్ చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి, ఏ విధంగా మనం ఆ పేమెంట్ మనకు అవసరమా లేదా అన్నది. ఆలోచించకుండా చేసే ప్రతి పని కూడా సమస్యలను తెస్తుంది. మనకే కాదండి, మన కుటుంబ